హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. Welcome to my channel mom of Yash Pandu. Two months back మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, మా మామయ్య వాళ్ళ కూతురు పెళ్ళికి. అవన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సంబంధించిన అన్ని కార్యక్రమాలు అంటే గాజులు వేసుకోవడం, maialpol, కూరాడు కుండలు, మన telangana లో ఉన్న సాంప్రదాయాలన్నీ కూడా షార్ట్స్ వీడియోస్గా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి షార్ట్స్లో చెక్ చేయండి.
అన్నీ కూడా ఒక్కసారి
మీకు బ్రీఫ్గా చెప్తాను. ఫస్ట్ అయితే పెళ్ళి స్టార్ట్ అయిన వెంటనే ఇంటికి సున్నం వేసుకుంటారు కదా, దాని తర్వాత ఊర్లో ఉన్న చిన్న చిన్న గుడులు అంటే గ్రామ దేవతలందరి దగ్గరికి కూడా బోనం కానీ కొబ్బరికాయ కానీ వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి తీసుకెళ్తూ ఉంటారనమాట. మేము కూడా ఫస్ట్ ఊరు వెళ్ళగానే ఐదు మందిని కలిసి ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్నింటిలో బియ్యం పోసేసి ఒక్కొక్క దగ్గర కొబ్బరికాయ కొట్టి అలా ఊరంతా కూడా చూపించాము. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అందరం కలిసి గాజులు వేసుకున్నారు, పెళ్లి గాజులు. ఇప్పుడు ఇదైతే కూరాడు కుండలు తీసుకురావడానికి కుమ్మరి వాళ్ళ ఇంటి దగ్గర నుండి కుండలు తీసుకొచ్చి వాటిని ఇలా సున్నంతో పూజించుకుంటారన్నమాట. సున్నంతో పూజించుకున్న తర్వాత వాటికి కంకణాలు కట్టి ఊర్లో ఉన్న బావి దగ్గర కానీ బోర్ దగ్గర కానీ ఎక్కడ ఎక్కడైతే వాటర్ ఉంటాయో అక్కడికి వెళ్తారు. వెళ్ళి వాటి నిండా వాటర్ తీసుకొని వచ్చి ఇంటి ముందు పందిరి కింద వాటిని పెడతారన్నమాట. ఇది ఒక సాంప్రదాయము telangana లో. వీటిని కూరాడు కుండలు అంటారు. వీటిని ఆడపడుచులాగా భావిస్తారు.
నిజంగా
నిజంగా మన హిందూ సంప్రదాయం ఎంత గొప్పది కదా. ఏ ఇంట్లో పెళ్లి జరిగినా పండగ జరిగినా అందరికీ పని కల్పించేలాగా, అందరికీ ఆదాయం వచ్చేలాగా, అందరూ హ్యాపీగా ఉండేలాగా ఇవన్నింటినీ కూడా మన పెద్దవాళ్ళు డిజైన్ చేసి పెట్టారు. ఇప్పుడు ఈ కుండల్ని కుమ్మరి వాళ్ళ దగ్గర నుండి తీసుకొస్తారు. తర్వాత maialpol మంగళవాళ్ళు చేస్తారు, బట్టలు కుట్టే వాళ్ళు, ఫోటోగ్రాఫర్స్కి ఒక్క పెళ్లి వల్ల ఎంతమందికి ఆదాయం వస్తుంది కదా.
అలా పువ్వులు, పండ్లు,
ఇంట్లో మార్నింగ్ పెళ్ళి ఉందంటే చాలు, ఇంకా నైట్ అంతా పనులే ఉంటాయి, ఎవ్వరు కూడా నిద్రపోరు కదా. ఇవన్నీ కూడా నైట్ నుంచే చేసేసుకుంటూ ఉన్నారు. ఇక ఇక్కడైతే పూజించిన కూరాడు కుండలలో ఆడవాళ్ళందరూ వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చి ఇలా ఇంటి ముందు ఒక చిన్న పందిరిలాగా వేసి వీటిని కూర్చోబెట్టి వాటికి కంకణాలు కట్టి పూజ చేస్తున్నారు. ఇంకా దాని తర్వాత పెళ్లి కూతుర్ని రెడీ చేసేసి ఇప్పుడైతే పసుపులు దంచే కార్యక్రమం ఉంటుందన్నమాట. ఇది ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారు కదా. ఇక్కడ మాకైతే మా పెళ్ళిళ్ళప్పుడు ఫస్టే పసుపులు దంచేసి పెళ్లి కూతురికి పసుపు అంతా రుద్దేసి స్నానాలు చేపించిన తర్వాత పెళ్లి కూతురులాగా రెడీ చేస్తారు.
కానీ ఈ ఊర్లో మాత్రం అలా ఏమీ చేయరంట. డైరెక్ట్గా ఫస్ట్ పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేసేసి తర్వాత తీసుకొచ్చి పసుపులు దంచుతున్నారు. ఇంకా ఒక్కొక్క ఊర్లో ఒక్కో సాంప్రదాయం ఉంటుంది కదా, వాటన్నింటినీ ఇంకా వాళ్ళకు తోచినట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
ఇంకా అన్ని కార్యక్రమాలు
కార్యక్రమాలు అయిపోయాయి అనుకొని అలా వెళ్ళి పడుకున్నామో లేదో జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ వచ్చి నిద్రలేపారు అందరినీ. ఇప్పుడైతే maialpol చేస్తున్నారనమాట పెళ్లి కూతురికి. ఇది మంగళవాళ్ళు చేస్తారు. వడ్లను తీసుకొచ్చి ఇలాగా ఒక పటంలాగా ముగ్గులాగా వేసి దాంట్లో రెండు పీటలు వేసి పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు.
అవును, మర్చిపోయాను.
నేను అన్నీ చెప్తున్నాను కానీ నా వీడియోనైతే లైక్ చేయమని మాత్రం చెప్పడం మర్చిపోయాను. ప్లీజ్ ఇలాంటి వీడియో telangana సంప్రదాయాలకు సంబంధించిన వీడియో మీకు చాలా తక్కువగా కనబడతాయి కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పెళ్లి కూతురు ఒకతే కదా, మరి రెండు పీటలు ఎందుకు అనుకుంటున్నారా? ఒంటరిగా కూర్చోబెట్టారు కదండి, తోడు పెళ్లి కూతుర్ని ఎవరో ఒకరిని కూర్చోబెడతారు. అయితే ఈ maialpol మాత్రం పెళ్లి కాని పిల్లలు కూర్చోవద్దంట. ఎవరైనా పెళ్ళైన వాళ్ళు అంటే వదిన మరదలు వరుసైన వాళ్ళు లేదా తాత వరుసైన వాళ్ళను కూర్చోబెడతారు. ఇంకా ఆ టైంకి అక్కడ నేను ఒక్కదాన్నే అవైలబుల్గా ఉన్నాను. నేను వాళ్ళకు ఆడపడుచులాగా అవుతానన్నమాట పెళ్లి కూతురికి. సో నన్ను కూర్చోబెట్టేసి పసుపు బియ్యం అంటే అక్షింతలను పైనుండి కింద వరకు వదులుతూ ఉంటారు. ఇలా ఐదు మంది ముత్తైదులు చేస్తారు. పెళ్లి కూతురు తర్వాత పక్కన కూర్చున్న వాళ్ళకు కూడా చేస్తారు. దాని తర్వాత అప్పుడు మళ్ళీ ఇందాక పసుపులు దంచారు కదా, ఆ పసుపు పెట్టి పెళ్లి కూతురికి మంగళ స్నానం చేపిస్తారన్నమాట.
అన్నీ అయిపోయి
మేము పడుకునేసరికి టూ అయిపోయింది. ఇంకా పొద్దున్నే లేచి రెడీ అయిపోయి పెళ్ళికైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, కొత్త జంట కళ్యాణం అయితే అయిపోయింది. సంతోషంగా వాళ్ళు నిండు నూరేళ్ళు ఉండాలి అని విష్ చేస్తున్నాను.
మీరు.
మీరు కూడా మీ ఆశీర్వాదాలను లైక్స్ రూపంలో చూపించండి. ఇంకేముంది, పెళ్ళి అయిపోయింది. ఇంటికి వచ్చేసి అప్పగింతలు చేసేసాం. నెక్స్ట్ ఏంటి, ఇంకా భరత్. పిల్లలు పెద్దవాళ్ళు అందరు బాగా ఎంజాయ్ చేసి ఇంకా ఆ రోజు నైటే ఇంటికి బయలుదేరిపోయాము. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో.